మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, మార్చి 9, 2025. జీవపు శ్వాస. ఈనాటి ధ్యానాంశం జీవపు శ్వాస. ఈనాటి వాక్య భాగంగా యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 33 నుండి 38 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యము చేయబడును. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 34వ వచనం. మేము నివసించే ప్రాంతంలో వాతావరణం వేడిగా ఉంటుంది. కానీ ఇచ్చటి మొక్కలు దానికి అలవాటు పడి ఉంటాయి. మరో ప్రక్క శీతాకాలం కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ సంవత్సరం చలికాలంలో నేను పెంచే మొక్కలన్నీ ఎండిపోయి ఆ స్థలాన్ని చూసినప్పుడు అది ఒక ఎండిన ఎడారిలాగా, ఆ మొక్కలన్నీ చచ్చిపోయినట్లుగా కనబడ్డాయి. నేను ఆ మొక్కలకున్న ఎండిన ఆకులు, రెమ్మలను కత్తిరించడం మొదలుపెట్టాను. అలా చేయడం ద్వారా ఏమన్నా ఉపయోగం ఉంటుందా అని ఆలోచిస్తూనే కత్తిరిస్తున్నాను. నాకిష్టమైన ఒక మొక్క దగ్గరకు వచ్చినప్పుడు దాని ఎండిపోయిన ప్రతి రెమ్మకు చిన్న చిగురు కనిపించింది. మొదట నేను పొరబడ్డానేమో అనుకున్నాను. కానీ పరీక్షగా చూసినప్పుడు జీవం యొక్క అద్భుతం అక్కడ కనబడింది. నిజంగానే ఆ మొక్క చిగురు తొడుగుతున్నది, కానీ నిదానంగా. నా జీవితంలో కూడా ఇలాంటి విషయాలున్నాయనిపించి కొంచెం ఆగి ఆలోచించడం మొదలుపెట్టాను. నా జీవితంలో ఆధ్యాత్మికంగా ఇంచుమించు జీవం లేనట్టి, నిరీక్షణ లేని ఎడారి లాంటి స్థితిలో నేనెన్నోసార్లు ఒంటరిగా నడిచాను. అయినప్పటికీ నా హృదయంలో, లోలోపల నా అంతరంగంలో ప్రభువు ఎల్లవేళలా నిరీక్షణను పుట్టించాడు. దేవుని మార్గాలను అర్థం చేసుకోవడం నా శక్తికి మించినది. కానీ నేను గ్రహించినదేమంటే, దేవుడే జీవానికి మూలం. నాలో జీవాన్ని నింపుతున్నవాడు ప్రభువే. జీవం ఎక్కడ ఉంటుందో అక్కడ నిరీక్షణ ఉంటుంది. ఆయన ఎల్లప్పుడూ మన చెంతనే ఉండి మనలోనూ మన ద్వారాను అద్భుతాలు చేస్తూ ఉన్నాడు.
నేటి ధ్యానం: దేవుని జీవపు శ్వాస ఎండిన ఎడారి లాంటి కాలాన్ని నిరీక్షణాకాలంగా మార్చివేయగలదు. ప్రార్థన. జీవప్రదాత, మా జీవితంలోని ఎడారి లాంటి సమయాల్లో నీ సన్నిధి ప్రభావం చేత మమ్మను ఆవరించుము. అంతా అయిపోయిందన్నట్లు కనిపించే పరిస్థితుల్లో మాలో నిరీక్షణను పుట్టించుము. యేసు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: తనలో విశ్వాసం పునరుద్ధరించబడాలని ఆశతో ఎదురు చూస్తున్న వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు సమంతా శాంటిల్లాన్, కోర్డోబా, అర్జెంటీనా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.